Hi friends, welcome to my channel crazy Ashwini. Friends, ఇవాళ మా ఇంటికాడ అయితే వాన పడుతుంది, చల్లగా ఉంది వాతావరణం అయితే. ఇక చల్లగా ఉంటే అందరికీ ఏమంటారు, మిర్చీలు ఏదో ఒకటి వేడి వేడి పకోడీ తినాలనిపిస్తుంది కదా. మా అంజలికి అయితే చికెన్ పూరీలు తినాలనిపిస్తుంది అంట. ఇక నేను పొద్దున్న నుంచి బాగా ఏడుస్తుంది. చెప్పాలంటే పొద్దున్న నుంచి అన్నం గిట్ల తినలేదు, చికెన్ పూరీలు కావాలనేసి. సాయంత్రం చేస్తా అంటే ఒప్పుకోలేదు. దానికి అనుకూలంగా వర్షం అయితే పడ్డది. ఇక మా గిట్ల ఏదైనా ఒకటి తినాలనేసి అనిపించింది. ఇంకా ఏమంటారు, పకోడీ అయినా ఏదైనా ఇస్తా అంటే ఇంకా తను పూరీలు చికెన్ కావాలి మమ్మీ అన్నది కదా అనేసి నేనైతే ఇంకా చికెన్ అయితే చేస్తున్నా. ఇక మా చికెన్ వచ్చేసి అంజలి అయితే ఎప్పుడు పని చెప్పినా చెయ్యదు. ఇవాళ అయితే ఏమంటారు, దానికి అనుకూలంగా ఉంది కాబట్టి చికెన్ పూరీలు దానికి ఇష్టం ఉన్నట్టు చేస్తున్నా అనేసి కొత్తిమీర అయితే తెంపుతుంది. పొద్దున్న నుంచి హాయ్ చెప్పు అంజలి.
Hi friends.
పొద్దున్న నుంచి అన్నం తిన్నావా అంజలి నువ్వు? పొద్దున్న నుంచి అన్నం తినలేదు, చికెన్ పూరీలు కావాలనేసి బనానా తినేసే ఉన్నది పొద్దున్న నుంచి. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అవుతుంది. వాన పడ్డది బాగా మస్తు, బయట ఇట్లా ఇంకా వాన పడుతూనే ఉన్నది. ఇక మా చిన్నోడు అయితే ఇంకా నేను పూరీల పిండి విసికితే ఆ పిండి అంతా తీసుకొని గణేషుని వంట చేసుకుంటే ఆడుకుంటు. ఇక వాళ్ళ డాడీ బెదిరిస్తే మా చిన్న ఏంది ఏడ చూసినాడు అది మళ్ళీ చెప్పి ఏంది అది? ఏంది ఇది? నేను ఎప్పుడు చూడలేనే అంట. అయిపోయింది అంజలి తెంపుడు.
వాడు బాగా కార్టూన్ వీడియోస్ చూస్తాడు ఫ్రెండ్స్.
కార్టూన్ వీడియోస్, ఇంకేమంటే షిన్చాన్,
షిన్చాన్ వీడియోస్ అవి బాగా చూస్తాడు. అలా వీటి అన్ని
ఏమంటే చెరగొట్టు వానలా, చెరగొట్టు వానలు,
చెడిగొట్టు వానలు. ఇప్పుడు పొలాలు ఏంది, పొలాలన్నీ నాశనం చేస్తుంది ఈ వాన.
ఏమో పొలాలు ఉన్న వాళ్ళకి తెలుసు, మాకు పొలాలు లేవు కదా.
ఉన్నోళ్ళ బాధ.
మన ఊళ్ళు ఉంటాయి కదా మమ్మీ.
మన ఊర్లో ఉన్నాయి, ఊర్లో అయితే మనం లేం కదా, ఇక్కడ ఉన్నాం కదా. అంజలి కొత్తిమీర అయిపోతే ఇక్కడ
మమ్మీ కొంచెం స్కూల్ కుళ్ళు ఉంటాయమ్మా.
ఏమంటారు తెలుసా, స్కూల్ అప్పుడు లేపితే అది మమ్మీ నేను లేస్తున్నా కానీ నా కళ్ళు లేస్తలేవే, నా కళ్ళు నిద్రపోతున్నాయి మమ్మీ అనేసి డైలాగ్ కొడుతుంది. ఏమంటావు మరి? ఏమంటావు అప్పుడు?
వచ్చిపోయినప్పుడు
ఏమంటావు?
ఏమంటాడే?
మమ్మీ చెప్పు వాడు, నువ్వు చెప్పు డాడీకి.
నేను లేచిండే, నా కళ్ళు తెరుస్తే లేస్తలేవు అంటాడు.
మమ్మీ నేను లేస్తున్నానే కానీ నా కళ్ళు నిద్రపోతున్నాయి మమ్మీ అనేసి అంటాడు. ఆ డైలాగ్ కొడతాడు ఇక.
అవునారా? నువ్వు లేస్తావు కానీ నీ కళ్ళు నిద్రపోతాయా? భయం లేదు నీ కళ్ళకు. స్కూల్ ఉందని బాత్రూంలో పోయి నిద్రపోయినంట. ఎందుకు వరుణ్?
వరుణ్, వరుణ్ ఎందుకురా?
మా రాజేష్ అయితే మా వరుణ్ చేసే అల్లరి చాలా మిస్ అవుతారు. ఎందుకంటే మార్నింగ్ 7కి వెళ్ళిపోతే అయితే మస్తు మిస్ అయిపోతారు. మా వరుణ్ గారికి నేనంటే చాలా ఇష్టం కదా డాడీ?
నాకు డాడీ ఇష్టం.
కాదు, మన ఛానల్ని లైక్ చేయమని చెప్పి అందరికీ చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పు. మా ఛానల్ని లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మా వ్యూస్ మొత్తం పడిపోయినాయి. నేను వీడియోస్ ఆపేసిన అనేసి నా వ్యూస్ మొత్తం అయిపోయినాయి. నాకు ఇంకా వీడియో అంతా ఇక రాజేష్ లేరు కదా ఏం తీయాలి అన్న, ఒక్కదాన్ని తీయాలి అన్న ఫీలింగ్తో నేను తీయలే. కాకపోతే నా వ్యూస్ అన్నీ పోయినాయి ఫ్రెండ్స్. మీరు ఇంతకు ముందు లాగానే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఫస్ట్ నాకు డాడీ, దాని తర్వాత మమ్మీ. నా ఫస్ట్ మమ్మీ, ఫస్ట్ డాడీ.
అంజలి నా బిడ్డే, అందుకనే నేనంటే ఇష్టం. నువ్వురా?
అమ్మ బిడ్డే.
నువ్వు మమ్మీ బిడ్డేవా? మమ్మీ కొడుకువారా? ఆ?
పైకి వెళ్ళి అవన్నీ
ఏం చేస్తున్నావే?
పూరీలు చేస్తున్నా.
అది పూరీలా? ఏంది ఒక్కొక్కటి వెరైటీగా ఉన్నాయి?
ఏ వెరైటీ ఉన్నాయి ఇగో.
రౌండ్గా వచ్చినాయి అసలు అవి?
నువ్వు చేయిద్దాం అలా మెల్లగా.
నేను చేయాలా?
నూనె ఆగింది దాన్ని. నువ్వు చెయ్యి.
నేనేం చేయ, అది నీ పని. ఆ?
తింటావా నువ్వు?
తింటా, బగ్గ తింటా. నూనె బాగా వేడెక్కింది. అట్లా పొంగుతున్నాయి. ఏమైనా వేసినావా అలా?
ఏమైనా చెయ్యి సోడా వెనకేస్తారు పూరీలల్లా.
సోడా గీడ వేసినావేంది?
అంజలి నువ్వు ఎందుకు చేస్తావు బేటా?
ఏది? అరే మమ్మీ, నా మీద ఎక్కుతుంది. తంతున్నాను. అరే.
ఫ్రెండ్ చూడండి, ఇక వీళ్ళిద్దరు గొడవ పడుతున్నారు. ఏయ్, ఎందుకు లొల్లి పెట్టుకుంటారు మీరు? ఆ? అంజలి, ఎన్ని పూరీలే మనిషికి?
నాలుగు కానీ ఇగో పూరి వంగాలంటే ఏం చేయాలి తెలుసా?
ఆ?
ఇగో నూనెలో వేయంగానే ఇగో పూరిని ఇట్లా ఇట్లా
ఎట్లా ఇట్లా ఇట్లా అనాలా?
అంటే పొంగుతుంది. ఇగో ఎంత మంచిగా వంగింది ఇక.
అవునా? ఏమో తెలియదు నాకు.
ఏ
చికెన్ అయిపోయిందా? ఏది?
ఇక పండు ఎట్లా వంగుతుంది ఇక. ఇక డబ్బా రొట్టి, ఇక చికెన్.
ఫ్రెండ్స్, చికెన్ అయితే అయిపోయింది. ఇక పూరీలు కూడా అవుతున్నాయి. అంటే ఇక వాన పడుతుందని ఇక స్పెషల్ ఇదంతా.
అంటే రోజు వాన పడితే రోజు స్పెషల్ చేయాలి అంటే స్కూల్స్ ఇక ఓపెన్ అయ్యే వరకు. ఓకే ఫ్రెండ్స్, ఇక మా వంట అయితే అయిపోయింది. టైం వచ్చేసి ఇప్పుడు 6 అవుతుంది. వాన పడి మబ్బులు మస్తున్నాయి. ఇక ఏమంటారు, పిల్లలకైతే పూరీలు చికెన్ అయితే చేసేసిన మంజాలు అన్నది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఏమంటారు, ఇది నా వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా వ్లాగ్ని. ఇది ఇవాళ వచ్చేసి నా వ్లాగ్ అయితే ఇది. బాగా సపోర్ట్ చేయండి. నాకైతే ఇంతకుముందు మీ సపోర్ట్ ఎట్లుండేది, ఇప్పుడు ఇట్లా అట్లనే చేయండి. ఓకేనా? నా వ్యూస్ అంతా పోయింది. మళ్ళీ మీకోసం డైలీ కాకుండా కానీ వన్ బై వన్ వ్లాగ్ అయితే తీసి పెడతా. అంజలి, ఎట్లయింది?
సూపర్ అయింది.
మంచిగా ఉందా? తిను పూరీలు. సన్నగైనా దొడ్డుగైనా పూరీలు? మంచిగా అయిందా? కూర ఎట్లయింది? ఏది? చాలా ఇంకేయాలా కూర?
చాలు.
చాలా.
మొత్తం నువ్వు బొక్కలే వేసినావు.
నీకు బొక్కలే ఇష్టం అంటావు కదా, పీసెస్ వేయాలా? ఇవాళ ఎందుకో ఏమో నాకు ఇట్లా అర్థం కాలే, వాళ్ళ డాడీ ఇట్లా షాక్ అయ్యిండు. నేను నాకు చికెన్ పూరీలు కావాలని ఆమెనే అడిగింది.
నాకు ఒక పూరి వద్దు ప్లీజ్.
సరే, తిన్న వరకు తిని పక్కకు పెట్టేసేయ్. డాడీ అయినా నేనైనా తింటాం కానీ, సరేనా? పీసెస్ ఎక్కువ తినదు, అందుకే కొంచెం కూర వేసి ఇచ్చిన. ఇక ఆమెకి నచ్చదు అసలు, కాకపోతే ఇక ఇష్టంతో అడిగింది కాబట్టి చేసిన, ఆమె ఇష్టం ఉన్నంత తినని ఇక. సరేనా? బాయ్ చెప్పు అంజలి.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అనాలి. చెప్పు, మా ఛానల్ని లైక్ చేసుకోండి అనేసి.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ గిట్లా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.